ఇది నెక్కుకు చిన్న హారం. ఇది మాత్రం చిన్న హారానికి కొంచెం లాంగ్ హారం. పాపిడి పిల్ల. ఇది వడ్డానం. ఇవి నా వంకీలు. ఇవి మాత్రం మాటీ కమ్మలు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు అయితే నా సీమంతం జ్యువెలరీ అయితే చూపించబోతున్నాను. త్వరలో చీర కూడా బ్లౌజ్ అవన్నీ అయితే మళ్ళీ అవి ఒకసారి చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి జ్యువెలరీ ఒకటే చూపిస్తాను. మరి లేట్ లేకుండా నా సీమంతం జ్యువెలరీ అయితే చూసేద్దాం. రండి రండి రండి.
లోపల పెట్టేసినాం అయితే కబోర్డ్లో. కబోర్డ్లో కాదు, బీరువాలో.
బీరువాలో చిన్న డోర్ వేద్దాం.
యథాంశుడు రానైనా, ఆ డోరేసి డోరేసి నైనా బే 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 బే.
డోర్ బై.
అబ్బా,
సీమంతం జ్యువెలరీ అయితే ఇంకా లేట్ లేకుండా చూసేద్దాం.
ఆ హెలెనా యథాంశ చూడండి ముద్దుగా అయితే రెడీ అయినారు. అయ్యా, ఆ జ్యువెలరీ శ్రీమంతానికి అయితే మొత్తం అయితే అన్ని రెడీ చేసుకుంటుంది జ్యువెలరీ అయితే. అంతే నా బాధ ఒకటే బాక్సా,
ముందు తీస్తా అన్ని అన్ని ఒకేసారి తీస్తే వాళ్ళన్ని తీస్తారు అని
ఆ పిల్లలతో ఇబ్బంది అవుతుందని. హెలెన్ తీయొద్దు మమ్మ.
తీ పక్కది.
జ్యువెలరీ అయితే ఇంకా ఏమి అంటే ఒక క్లాత్ వేసి అట్లా ఏం చూపించలే. అబ్బా చూడు చూడు ఇక్కడ లాగుతున్నాడు యథాంశ లాగుతున్నాడు. ఆ లోపలికి పెట్టి అన్ని లాగుతారు. అసలు చూపించడానికి అసలు కుదురుతలేదు అనమాట. ఎందుకంటే చూడండి ఎంత డిస్టర్బెన్స్, పిల్లలు అంటే ఇక అంత నార్మల్ కదా, అందుకోసమే ఊడిపోయినాయి. అబ్బా అన్ని మిక్సింగ్ మిక్సింగ్ అయినాయా?
లేదు లేదే,
లేదుగా, పూసలు విడివిడిగా ఉన్నాయి కదా. ఏమన్నా ఊడిపోతే చూడు పిల్లలు మళ్ళీ నోట్లో పెట్టుకునేది.
అన్ని లోపలే ఉన్నాయిలే. చూస్తానే అనుకుంటారు ఇవి పాతవే కదా అని. ఇవి పాతవే అండి, ఫస్ట్ సీమంతానికి తెచ్చుకునేటివి. కొన్ని దాంట్లకు అప్పుడు సీమంతంలో అన్ని గజిబిజి అయినాయి కదా, పూసలు అయితే ఊసిపోయినాయి, కొన్ని వేసుకోవాలి.
అంటే కొన్ని ఊడిపోయినాయి, ఒక రెండు మూడు అట్లా ఊడిపోయినాయి అనమాట అప్పుడు
ఆ అప్పుడు హెవీగా రా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రాత్రి వరకు అయితే వేసుకున్నాను.
జ్యువెలరీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి చూడండి.
ఇప్పుడు కూడా శారీ లేక మ్యాచింగ్ అయింది కదా.
ఆ ఈ శారీలో కూడా మ్యాచింగ్ సూపర్ ఉంటదండి అసలు జ్యువెలరీ.
ఆ ఈడ చూడు, ఇట్లా చిన్న చిన్న పూసలు అయితే ఊడిపోయినాయి. గ్రీన్ కలర్ పూసలన్నీ ఊసిపోయినాయి. ఈడ రెండు, ఈడ రెండు
అయినా కూడా అన్ని తెచ్చినాం కదా, పూసలు కూడా తీసుకొని వచ్చినాము.
ఆ పూసలు కూడా తీసుకొచ్చుకున్నాం. ఈ రోజు అయితే ఆ పూసలు కూడా వేసుకున్నాం. ఇదైతే ఫస్ట్ గొంతు కేసు, ఈడ నెక్ కేసు.
అంటే నక్లెస్ లాగా, ఆ నక్లెస్ లాగా అదొకటి హారం, ఒకటి. ఇంకా చాలా ఉన్నాయి అసలు వాడనేటివి కూడా ఉన్నాయి, ఇప్పుడు అవి కూడా చూపిస్తుంది. మెల్లిగా చూసుకో, బస్ స్టోన్స్ అట్లా పోయి ఉంటాయి. మెయిన్గా హెలెన్ దగ్గర ఉంది చూసుకో, హెలెన్ తోటి మెయిన్ ప్రాబ్లం.
అందుకే దూరమే పెట్టిన. ఇదైతే లాంగ్.
ఇది లాంగ్ హారం అన్నమాట.
ఇదైతే చాలా అంటే చాలా బాగుంటది చూడండి. ఇది మాత్రం లాంగ్ హారం అన్నమాట, అంతే కదబ్బా. కాకపోతే దీనికి కొన్ని పూసలు మాత్రమే పోయినాయి.
ఆహా, దీనికి ఏం పూసలు అయితే పోలేదు, ఎక్కువ వడ్డానానికి చిన్నదానికి అయితే పోయినాయి.
దీనికి పూసలు పోలేదా?
ఆహా పోలేదు, ఎట్లుండేవి అట్లే ఉన్నాయి.
అంటే ఇది ఎట్లుంది అట్లే ఉందా?
ఆ
పర్ఫెక్ట్ గా కొంచెం ఇటు క్రాస్ పెట్టు, అది అట్లా చూపిస్తే పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది అనమాట. ఇది లాంగ్ హారం అనమాట. అదేమో నెక్ వరకు వచ్చింది నెక్లెస్.
అందరూ అయితే ఎక్కువ దేవుళ్ళవి అవే తీసుకుంటారు. ఏమో ఫస్ట్ నుంచి కూడా మేము దేవుళ్ళవి ఏమైతే తీసుకోలేదు,
ఆ అంటే దేవుళ్ళు ఏంటి అన్ని టైంలో వేసుకోలేరు కాబట్టి
వేసుకోలేరు కాబట్టి అందుకే నేనైతే నేను అన్ని పికాక్ డిజైన్లే
మొత్తం పికాకే కదా, నేను మర్చిపోయాను చెప్పడము. అన్ని నెమలి అనమాట, చూస్తున్నారు కదా అది.
బండ మీద పెడతా ఉండు.
మళ్ళా తర్వాత చూపిద్దాంలే లాస్ట్లో. ఫస్ట్ హారం అయిపోయింది, తర్వాత లాంగ్ హారం అయిపోయింది. అంటే ఎక్కువ ఏం లేదు, ఉన్న దాంట్లోనే సింపుల్గా అనమాట. మరి ఆడంబరాలుగా ఎప్పుడు చేయలేదు.
ఇవైతే కమ్మలు
ఇవి కమ్మలు, ఇవి కూడా పికాక్గా.
చూసినారు కదా ఎంత బాగున్నాయో.
అబ్బా ఇవేమో బ్లేర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి అబ్బా.
కమ్మలు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి కదా.
కదా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అబ్బా, చాలా బాగున్నాయి. వాటిలోకి మొత్తం మ్యాచింగ్ అనమాట. అదంతా ఒక సెట్. కమ్మలు పక్కన పెట్టేసి నెక్స్ట్ వడ్డానమా?
ఇది మాత్రం వడ్డాను
ఇది వడ్డా. దీనికి పూసలు ఏం పోలే కదబ్బా,
చూపిస్తాను.
దానికి కొన్ని పూసలు ఉన్నాయి కదా.
ఇవి అప్పుడు వేసుకోండేటివి ఇంకా అసలు తీయలేదు, అందుకే అన్ని చిక్కు చిక్కుగా ఉన్నాయి.
పోయినాయా?
ఇద్దరు ఒకటి ఒకటి పోయింది.
ఒక్కటి ఒక్కటి పోయింది కదా, ఒక్కటి మాత్రం పోయిందండి, లాస్ట్లో కనిపిస్తుంది కదా, ఇది ఒక్కటి మాత్రం పోయింది అనమాట. ఉండడం మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వడ్డానం అనమాట. అసలు
సీమంతం కోసమే అదే పనిగా అయితే తీసుకున్నాం కానీ అవి వేసుకొని కూడా వేసుకోలేదు.
తీసుకునింది కానీ వాళ్ళే. అది కూడా చాలా బాగుంటది, నాకు చాలా ఇష్టము. కాకపోతే వాడలేదు. ఈసారి వాడమని నేనైతే అడుగుతున్నా, మరి వాడుతుందో లేదో చూద్దాం.
ఈ రింగ్ కూడా సీమంతానికే తెచ్చుకున్నాం కానీ
సీమంతానికే తీసుకుంది కానీ పెట్టుకోలేదు కదా అప్పుడు, అసలు కుదరలేదు, టైం ఎక్కడ ఉంది, కంగారు కంగారులో కాబట్టి అసలు అసలు వాడలేదు.
ఇది తీస్తాను.
నెక్స్ట్ వన్ బై వన్ అంత చిక్కి చిక్కి పడిపోయినాయా. ఇది ఒకటి పెద్ద హారం అనమాట.
ఇదైతే ఎక్సలెంట్ ఉంది కానీ ఒక్కసారి కూడా వేసుకోలేదు.
ఇది
వేసుకున్నాం ఆ రోజు సాయంత్రం వరకు అవే సీమంతంవే వేసుకో ఫస్ట్ వేసుకునేటివే వేసుకున్నాం.
అవును, ఇది మళ్ళీ చేంజ్ చేద్దాం అని అనుకున్నది కానీ ఇక మళ్ళీ కుదరలేదు అనమాట.
ఇంకా అప్పటికే ఎంతో అలసటగా ఉంది.
బాక్స్లో అప్పటికే లేట్ అయిపోయిందిలే.
ఇవి కమ్మలు అయితే తీసుకున్నాను, మధ్యలో కమ్మ వచ్చింది, ఇవి చెంపచారీలాగా
ఇప్పుడు చూపించిన దానిలో ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి.
రివర్స్ చూపిస్తాను కదా,
రివర్స్ చూస్తున్నా అది
అది ఇట్లా
అట్లా పెట్టి బాగా కనిపిస్తుంది కరెక్ట్. ఇట్లా చెవుకు తగిలిచ్చేది అనమాట. అట్లా మొత్తం ఇది కమ్మ
కమ్మ అయితే ఈడుంది, కమ్మకి ఈడ తగిలించుకొని ఇట్లా
మొత్తం సెట్ సెట్ అనమాట. ఇది చూడు, కాకపోతే ఇంకా సరిగా కనబడట్లేదు ఇది, ఎందుకంటే రెడీ అయిన తర్వాత
బా అన్ని వేసుకుంటేనే దీనితో పాటు బాగుంటది, ఇది ఒక్కటే కాబట్టి అట్లా.
అదొకటి కాబట్టి కొంచెం భయంకరంగానే ఉంది.
శారీలోకి బాగుంటుంది అబ్బా, మొత్తం సెట్టింగ్ లోకి అయితే బాగుంటది అనమాట. అవి రెండు జుంకాలు, అవి నాకు చాలా బాగా నచ్చినాయి అప్పుడు తీసుకోవాలని, అందుకోసమే నేను తీసు
ఇవి కూడా తీసుకున్నా కానీ పెట్టుకొని అయితే పెట్టుకోలేదు.
ఆ ఇంతవరకు కూడా అసలు వాడలేదు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అది సూపర్ సూపర్. కాకపోతే వాడలేదు, సరిగా మీకు కనిపిస్తున్నాయో కనిపించట్లేదో నాకైతే ఏం తెలియట్లేదు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఇది రెడీ అయిన తర్వాత మాత్రం బాగా కనిపిస్తాయండి మెయిన్గా అయితే. అది
ఇప్పుడు ఒట్టిగా పెట్టుకుంటే ఏం కనపరావు. ఇవైతే సీమంతం పూజించేటప్పుడు అయితే పెట్టుకున్నా. పెళ్ళిటివే ఇవి.
ఇవి తీసుకొచ్చినాము మనమైతే తీసుకొచ్చినాము అనమాట.
ఇదైతే పెళ్ళి
ఇవి
తీసుకొచ్చినది కాదు, పెళ్ళిది ఇది.
పెళ్ళి ఇది హారమా? నేను అవి అనుకుంటున్నా, చేతులకి అనుకుంటున్నా, వంకీలు అనుకుంటున్నా నేను.
వంకీలు ఇంకా ఆడే ఉన్నాయి.
అయితే
పూజించేటప్పుడు మా అమ్మలు తెచ్చిన చీర కట్టుకున్నప్పుడు ఇదైతే వేసుకున్నాం.
అదనమాట. ఇదైతే నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం, ఎందుకంటే లతా జ్యువెలర్లో ఇది చాలా స్పెషల్ అనమాట. ఫస్ట్ నుంచి కూడా పెళ్ళి అప్పుడు తీసుకొచ్చిన హారం అది. అది next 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 next
next అయితే వంకీలు. ఆ రోజు ఎక్కువ ఏం పెట్టుకోలేదు, అప్పుడు పెట్టుకునేటివే ఇప్పుడు పెట్టుకుంటున్నా.
అవి అట్లే వాడి కవర్లో ఎత్తి పెట్టేసినాం కదా, అసలు వాడినే వాడలేదు అనమాట. అప్పుడు సీమంతానికి వాడినవి ఇంతవరకు మళ్ళీ వాడలేదు.
మళ్ళీ ఎప్పుడైతే పెట్టుకోలేదు. ఇవైతే వంకీలు.
అది సూపర్ అబ్బా, ఒకటి పైకి ఒకటి కిందికి భలే పట్టుకున్నావు.
ఎదురులే నేను ఏదో
లేకపోతే రెండు ఒక తిరిగి పట్టుకొని చూపించాలి లత. అది వాడికి పూసలు గీసలు ఏం లేవబ్బా. ఓహో, నువ్వు రివర్స్ పెట్టినావు, వాహ్వా సూపర్.
లేదా
ఇప్పుడు ఇంకా ఇంకా
ఇప్పుడేమో అడ్డ పెట్టినా అంటావు మళ్ళీ
ఒకటి రివర్స్ పెట్టినావు, ఒకటి మామూలుగా పెట్టినావు అప్పుడు. ఇప్పుడు రెండు రివర్స్ లోనే పెట్టినావు, అదే కదా పూసలు లేవా అని మేము అనుకుంటున్నాం.
ఇంత.
ఆ ఇవి వంకీలు అనమాట. అది ఇది నెమల్ డిజైన్, నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదే.
ఇవి కూడా నెమలి డిజైనే. అదో పైన
అవును నెమల్ డిజైన్ అబ్బో.
అన్ని నెమలివే పెట్టుకున్నాం మేమైతే.
అప్పుడైతే ఇక దేవుడి వద్దని అనుకున్నాము, దాని వల్లనే మాకైతే నెమలిలు అయితే ఫిక్స్ అయిపోయినాయి అనమాట, అవే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకో జ్యువెలరీ అయితే తీసుకున్నాము, అది ఇంతవరకు అయితే వాడలేదు, ఇంకా అంతే కదా.
అంతే. ఇవే ఆ రోజు వేసుకోండేది. అవి కూడా కొన్ని వేసుకోలేదు, కొన్ని వేసుకున్నా.
ఆ కాకపోతే వీటికైతే పూసలు తీసుకొచ్చినాం కదా ఇప్పుడు
ఇప్పుడు అవి కుట్టాలా, వీళ్ళు కుట్టనిస్తారో లేదో అని ఆలోచిస్తున్నా.
ఒకసారి చూపించు, పూసలు చూపించు. సేమ్ అయితే సేమ్ తీసుకొని వచ్చాం అనమాట. ఈ గ్రీన్ పూసలు ఉన్నాయి కదా, కొన్ని అయితే పోయినాయి, కొన్ని పోయినాయి. ఈ లోపలికి అన్ని వేసినావు కదబ్బా. ఇగో ఈ పూసలు ఉంటాయి కదా, కొన్ని పోయినాయి అనమాట. వాటికి కవర్లు ఉన్నాయబ్బా, వాటి కోసం సేమ్ అయ్యే తీసుకో. పాపడి బిళ్ళ చూపించలే నువ్వు,
ఉండు చూపిస్తా.
పూసలు ఒకటి రెండు చూపించు బల్లత, అన్ని కింద పడితే మళ్ళీ పిల్లలు నోట్లో పెట్టుకుంటారు. ఇవైతే తీసుకొని వచ్చినామండి. ఇవి ఒకటి టూ రూపీస్ త్రీ రూపీస్ అనమాట. ఇవి వాటికి ఈజీగా తగిలియచ్చు.
దాంట్లోకి మ్యాచింగ్ ఉండాలని పూసలు అయితే ఇవి తీసుకున్నాం.
పూసలు అయితే సేమ్ పూసలు అనమాట. ఒక పూస తీసు ఒక పూస తీసుకుపోయి చూస్తే దాని ప్రకారం అయితే ఇచ్చినారు.
పాపిడి బిల్ల అయితే పాపిడి బిల్ల అదే.
ఆ ఇది పాపడ బిల్ల. మా మా యతాన్స్ కూడా చూడండి నవ్వుతున్నాడు.
అమ్మో
అమ్మో సిగ్గైతుంది యతాన్స్కి. ఏ
బాగుందా?
యథాంశ్ బాగుందా?
ఇదంతా బాగుందా? ఎట్లుంది చెప్పు? సూపర్ అను. మళ్ళీ ఒకసారి మొత్తం నా జ్యువెలరీ అంతా చూసేద్దామా? ఇదండి నా సీమంతం జ్యువెలరీ అయితే. మరీ గ్రాండ్గా లేదు, మరీ అంత లోగా కూడా లేదు. నాకున్న దాంట్లో ఏదో చూపియాలని అయితే అవి కూడా ఫస్ట్ వేసుకునేటివే, అన్ని సెంటిమెంట్వే కాబట్టి కొత్తవి ఏమైతే ఏం తీసుకోలేదు. అప్పుడు ఇష్టంగానే వేసుకున్నా, ఇప్పుడు ఇష్టంగానే వేసుకున్నా.
ఏదో మాకున్న దాంట్లో
పాపం మా మామ తను మాత్రం వెరైటీ తీసుకుందాంలే, అవే ఎందుకు ఫస్ట్ టైం అప్పుడు వేసుకున్నాం కదా మళ్ళీ ఇప్పుడు వెరైటీ వేసుకుందాం అన్నారు. ఏం అవసరం లేదు, ఫస్ట్ టైం అవి నాకు ఎంత మంచి చేసినాయో ఇప్పుడు కూడా అంతే మంచిగా ఉంటుందని అయితే అనుకుంటున్నా. ఎంతైనా నా సెంటిమెంట్
సెంటిమెంట్ జ్యువెలరీ కాబట్టి సెంటిమెంట్కి అయితే అవే వేసుకుంటా అన్నది కాబట్టి మేము కూడా ఏమైతే అబ్జెక్షన్ అయితే చెప్పలేదన్నమాట. అది
ఎవరు బ్యాడ్ గా మాత్రం అనుకోవకండి, ఏదో నాకున్న దాంట్లో చూపియాలని అయితే చూపిస్తున్నా. అవి చూసినట్టువే కదా అని అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, అవి చూసినట్టువే కానీ నాకు సెంటిమెంట్ అవి ఎప్పుడు కొత్తయే. ఇది నా సీమంతం జ్యువెలరీ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. మరుంటాం. Bye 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 bye.
bye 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 bye.